కోడి కత్తి కేసులో నిందితుడు జనుపల్లి శ్రీనివాస్తో ములాఖత్ అయ్యేందుకు టీడీపీ ఎస్సీసెల్ నాయకులు జైలుకు విచ్చేశారు. దీంతో జైలు అధికారులు అనుమతి నిరాకరించడంతో జనుపల్లి శ్రీనివాస్కు న్యాయం చేయాలంటూ జైలు బయట నిరసన బాటపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎస్సీ నాయకులు పుచ్చా విజయ్ కుమార్, బుడుమూరు గోవింద్ మాట్లాడారు. కోడి కత్తి కేసులో బాధితుడైన జగన్ జైలుకు వచ్చి సాక్ష్యం చెప్పాలంటూ డిమాండ్ చేశారు. నాలుగున్నరేళ్లుగా బెయిల్ రాక జైల్లోనే మగ్గిపోతున్న దళిత యువకుడు శ్రీనివాస్కు దిక్కెవరంటూ మండిపడ్డారు. దళితులపై ప్రేమ ఒలకబోస్తున్నట్లు జగన్ నటన ఆపాలన్నారు. తక్షణమే కోర్టుకు వచ్చి జగన్ సాక్ష్యం చెప్పాలంటే వారంతా డిమాండ్ చేశారు.
గద్దె దిగాలి, గద్దె దిగాలి. దళితులు వంచిన జగన్ గద్దె దిగాలి, గద్దె దిగాలి. దళితులు వంచిన జగన్ గద్దె దిగాలి, గద్దె దిగాలి. కోడికత్తి సీన్ వెంటనే రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి. కోడికత్తి సీన్ వెంటనే రిలీజ్ చేయాలి, చేయాలి.
కేసులు ఉన్నటువంటి ఒక దొంగ, రాష్ట్రాన్ని దోచుకు తిన్నటువంటి దొంగ, పదహారు నెలలు చెప్పుకోడు తిన్నటువంటి ఇలాంటి దొంగ ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే సిగ్గు సిగ్గుపడతా ఉన్నాం ఈరోజు మేము. ఖచ్చితంగా బెయిల్ రద్దు చేసే ముందు జగన్మోహన్ రెడ్డిని బొక్కలేయండి. నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇమీడియట్గా వచ్చి సాక్ష్యంగానే నువ్వు చెప్పకపోతే తెలుగుదేశం పార్టీ నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నీ ఇంటిని ముట్టడిస్తాం, తాడేపల్లి ప్యాలెస్ని ముట్టడిస్తాం. జ ఏదైనా కోడికత్తి సీనికి కానీ ఏదన్నా జరిగితే బాధ్యుడు నువ్వే అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగా రావాలని కొన్ని రకాలైనటువంటి స్కెచ్లు ప్లా కుట్రలు చేశారో ఆ కుట్రలో భాగంగా ఎయిర్పోర్ట్లో గత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తన అనుయాయులు ఉన్నారో ఈ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి చిన్నసీన్ అయితేనేమి, ధర్మశ్రీ అయితేనేమి, కొండ రాజీవ్ గాంధీ అయితేనేమి, ఇలా అనేక మందితో ప్లాన్ చేసుకొని కేంద్ర భద్రతా బలగాల ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో వీరెవరికీ పాస్ లేకుండా ఎంటర్ అయ్యారు. మీ అందరికీ తెలుసు, ఏదైతే ఎయిర్పోర్ట్లో కేంద్ర భద్రతా బలగాల ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక హోటల్లో పనిచేస్తున్నటువంటి కోడికత్తి శ్రీను వరపు జనిపల్లి శ్రీనివాసరావు గారు ఎలా కత్తితో వెళ్తారు? అక్కడ భద్రతా వైఫల్యం భద్రతా వైఫల్యం అంతా ఏం చేసింది భద్రతా బలగాలు?
ఈరోజు జల్లిపల్లి శ్రీనివాస్ అని, కోడికత్తి శ్రీనివాస్ అని వ్యక్తి గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ యొక్క జైల్లో మగ్గుతున్నాడు. ఎందువల్లంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఆడే డ్రామాలో ఆయన ఒక బలిపశువు చేశారు. ఆ బలిపశువు చేసి ఆయన్ని ఒక నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు రాకుండా, ఎన్ఓసి ఇవ్వకుండా ఒక దళితుడైన వ్యక్తిని ఈ యొక్క జైల్లో మగ్గేటట్టు చేస్తున్నారు. దీని నిదర్శనం రాష్ట్రంలో ఈ యొక్క.